హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం. దయచేసి ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరము తలలు వంచినట్లయితే మనం ప్రార్థన చేసుకొని ఈ యొక్క ప్రార్థన కూడికను ప్రారంభించబోతున్నాం. దయచేసి ఈ యొక్క స్థలానికి వచ్చి మీరు ప్రార్థనలో మోకరించినట్లయితే ఈ యొక్క ప్రార్థన కూడికను ప్రారంభించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడా, మహోన్నతుడా నీకు స్తోత్రం. సర్వాధికారమైన మా తండ్రి, గొప్ప దేవా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా యొక్క సహాయకుడా నీకు స్తోత్రం. రాజుల రాజా, ప్రభుల ప్రభువా నీకు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము గాన ప్రతి గానముల చేత స్తుతింపబడుచున్న మా పరలోకమందున్న మా తండ్రి యేసయ్యా నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాగణుడా, మహోన్నతుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారమైన మా తండ్రి, ఈ యొక్క సాయంకాలం వేళలో తండ్రి, ఈ యొక్క ఆఖరి రోజున ఈ యొక్క ప్రార్థన కూడికను ప్రారంభించబోతున్నాం. అయ్యా, గత 2 రోజులు తండ్రి మీరు మా మధ్యలో నుండి జయప్రదముగా నడిపించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క ఆఖరి చివరి రోజున కూడా తండ్రి మీ ఆత్మ మధ్యలో నైనా మా యొక్క మధ్యలో సంచారము చేయండి అయ్యా. జయప్రదముగా మీరు నడిపించమని ప్రార్థిస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, ఈ యొక్క సమయంలో తండ్రి నీ నామను మహింపరచబోతున్నాం. పాటల ద్వారా నిన్ను స్తుతిస్తున్నాం, నీ నామను ఘనపరచబోతున్నాం తండ్రి. పాటలు పాడుతున్న ప్రతి బిడ్డలకు చక్కని నైనా స్వరములు అనుగ్రహించండి. వాయిద్యాలు వాయిస్తున్న బిడ్డలకు తండ్రి చక్కటి జ్ఞానం అనుగ్రహించి నైనా మీరు తోడుగా ఉండండి, సహాయము చేయండి. రావాల్సిన వారు అనేకులు ఉన్నారు, వారు త్వరపెట్టినైనా సకాలానికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. ఈ యొక్క ప్రార్థన కూడికనైనా ముగింపు వరకు మీరే అధ్యక్షత వహించి జయప్రదముగా నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాం. రానయ్యున్న దైవజనులు తండ్రి మీరు జ్ఞాపకం చేసుకునండి. ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి, వారిని బహుబలముగా మీరు వాడుకోమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఈ యొక్క ప్రార్థన ముగింపు వరకు మీరే మాకు తోడుగా ఉండి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. ఈ సమయంలో దేవుని పాట పాడుకొని ఆయన నామం మనం కనపరుచుకుందాం. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం అనే పాట పాడుకుంటూ మనం చప్పట్లు కొడుతూ దేవుని నామం కనపరుస్తాం. దయచేసి మరి ఒకసారి విన్నపం, ఆయా స్థలాల్లో ఉన్నటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, ప్రార్థన కూడిక ప్రారంభమై ఉన్నది. దయచేసి మీ యొక్క స్థలాలలో మీరు మోకరించి దేవుని మహిమపరుచుకుందాం. స్తోత్రం, స్తోత్రం. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన, జల ప్రళయములో నోవాను కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా.
సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచరితుడవు నీవే కదా. సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచరితుడవు నీవే కదా. పాపుల కొరకై ప్రాణము నీచిన, పాపుల కొరకై ప్రాణము నీచిన కరుణామయుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం భజించి నే పొగడనా. స్వామి శృతి చేసి నే పాడనా, స్తోత్ర గీతం. హల్లెలూయా. హల్లెలూయా. మరి ఒక పాట పాడుకుంటూ దేవుని నామమును కనపరచుదాం. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, స్తోత్రం. అందరూ చప్పట్లు కొడదాం. ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి.